కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జడ్ రాగంపేట గ్రామంలో ఉన్న సీలింగ్ భూమిని ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలుగా కేటాయించాలని ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య, ప్రగతిశీల మహిళా సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జెడ్ రాగంపేట ఎస్సీపేటలో విప్లవ అమరవీరుల సంస్మరణ సభ ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకులు కె రామలింగేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు మాట్లాడుతూ సమాజంలో అందరూ సమానంగా బ్రతకాలని, వివక్షత, అస్పృశ్యత, దోపిడీ, పీడన లేని సమాజం కోసం ఎందరో వీరులు తమ ప్రాణాలను తన ప్రాయంగా అర్పించారని కొనియాడారు. నవంబర్ మాసమంతా గ్రామ గ్రామాన సభలు, సమావేశాలు నిర్వహించాలని ప్రజా సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా జగ్గంపేటలో 11న, కాకినాడలో 15న, రంపచోడవరంలో 22న, రాజమండ్రిలో 25న జరగనున్న సభలను ప్రజలు జయప్రదం చేయాలని కోరారు. తక్షణమే భూములను జడ్ రాగంపేట, నీలాద్రిరావుపేట గ్రామాలలోని ఇల్లు లేని నిరుపేదలకు కేటాయించి పట్టాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజుబాబు, ఏఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి కుంచె అంజిబాబు, పీడీఎస్యువి రాష్ట్ర కార్యదర్శి కడితి సతీష్, ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి నాయకులు రెడ్డి దుర్గాదేవి, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈ నవంబర్ నెల ఏదైతే ఉందో, ఈ నవంబర్ నెలలో చంద్రపుల్లారెడ్డి, రంగవల్లక్క, జార్జిరెడ్డి అనేక మంది వందల మంది పుటకపు ఎన్కౌంటర్లు అయితేనో గుండెపోటులతో చనిపోయి ఉన్నారు. ఈ నెలంతా కూడా అమరవీరులు మాసం జరుపుకుంటూ ఉన్నాం. ఈ నెల మొత్తం అమరవీరులను తలుచుకుంటూ ఏ భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఒక సిపిఐఎంఎల్ పార్టీ స్థాపించారు. దాన్ని మేము మా భుజాలు వేసుకుని మీరు ఏ ఏ మీ మీ త్యాగాలు వృధా కానివ్వం, మీ త్యాగాలను వృధా కానివ్వం. మీరు ఏ భూమి కోసం, భుక్తి కోసం అయితే చనిపోయారో ఆ భూమి భుక్తి వచ్చే వరకు పోరాడతాం. అలాగే ప్రధానంగా గండేపల్లి మండలంలో వందలాది ఎకరాలు సీలింగ్ భూములు ఉన్నాయి. అలాగే జడ్రాగంపేట, రాగంపేటను ఆనుకుని ఇక్కడ సీలింగ్ భూమి 204లో సీలింగ్ భూమి ఉంది, 16 ఎకరాల భూమిని. అది రాగంపేట పేదలకు ఇచ్చే వరకు పండించుకోనాకి ఇచ్చినా ఓకే, లేదు ఇళ్ల స్థలాలకు ఇచ్చినా ఓకే. ఆల్రెడీ మన గండేపల్లి ఎంఆర్ఓ ఒక మెమోరాండం ఇచ్చాం. వందలాది మంది వెళ్ళి చూస్తాం, కొద్ది రోజులు చూస్తాం, 15 రోజులు చూసిన తర్వాత కంపల్సరీ ఆర్డీఓ కలెక్టర్ ప్రోగ్రాం అయిపోయాక అందులో జెండాలు వేసి శోధన చేసి పేదలు పంచే సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.